ఉప్పు కషాయం. ఒక గ్రామంలో ఒక ఆసామి ఉండేవాడు. ఆయనకు ఒక కొడుకు కూతురు ఉండేవారు. కాలక్రమాన కొడుకుకు పెళ్లి అయ్యి కోడలు కాపురానికి వచ్చింది. దాంతో ఇంట్లో ముగ్గురు ఆడవారు అయ్యారు. ఆసామి భార్య, కూతురు, కోడలు. ముగ్గురు ఆడవాళ్ళు ఒక కొంపలో ఉన్నప్పుడు కొంపలో ఏదో ఒక అవకతవక జరుగుతూనే ఉంటుంది. ఈ ఇంట్లో ఇద్దరు ఆడవాళ్ళు తల్లి కూతుళ్ళే గనుక వారిద్దరి పద్ధతులు ఇంచుమించు ఒకటిగానే ఉండేవి. ఇకపోతే కోడలు పరాయి పిల్ల. ఆమె అలవాట్లు వేరు, ఆమె పనులు చేసే తీరు కూడా వేరే. అందుచేత ఆ పిల్లను తమ పద్ధతులకు మార్చుకోవటానికి తల్లి కూతుళ్ళు చాలా శ్రమ పడుతూ ఉండేవారు. కోడలు గనుక ఆమెకు చెప్పినా తెలియదన్నట్టు కూడా భావించి చెప్పిన విషయాలే మళ్ళీ మళ్ళీ చెబుతూ ఉండేవారు. ఒకరోజు ఆసామి బావమరిది చుట్టపు చూపుగా వచ్చాడు. అవకతవకలు జరిగితే తన అన్న ఏమనిపోతాడో అని ఆసామి భార్య ప్రత్యేకంగా జాగ్రత్త పడసాగింది. ఆవిడ బిందె తీసుకొని బావికి వెళుతూ కోడలితో, ఏమే, పొయ్యి మీద పులుసు కాగుతున్నది గాని అందులో గుప్పెడు ఉప్పు వెయ్యి, మళ్ళీ మర్చిపోగలవు, జాగ్రత్త అని వెళ్ళింది. రెండు రోజుల క్రితం కోడలు పులుసులో ఉప్పు వేయటం మర్చిపోయింది. ఆ సంగతి కోడలికి జ్ఞాపకం చేసే ఉద్దేశంతో అత్తగారు అలా అన్నది. చేతిలో పని అయిపోగానే కోడలు పులుసు కళాయిలో ఇంత ఉప్పు వేసి వేరే పని చూసుకోబోయింది. మరి కాసేపటికల్లా ఆడబిడ్డ పిడకలు గోడకు కొట్టడం ముగించి చేతులు కడుక్కొని వంటింట్లోకి వచ్చి పొయ్యి మీద కాగుతున్న పులుసు చూసింది. ఆ తెలివి తక్కువ మొద్దు ఎలాగో పులుసులో ఉప్పు వేయటం మరిచిపోయి ఉంటుంది. ఆవిడ తరహా నాకు తెలుసు, మామయ్య వచ్చాడు కూడాను అనుకుని ఆమె ఒక పిడికెడు ఉప్పు తీసి పులుసులో వేసి గొడ్లకు మేత వెయ్యబోయింది. ఇంతలో అత్తగారు నీళ్ల బిందెతో తిరిగి వచ్చి పొయ్యి మీద పులుసు చూసి, ఆ ముద్దుకు మళ్ళీ మళ్ళీ జ్ఞాపకం చెయ్యటం కంటే నేనే చేసుకోవటం మంచిది అంటూ ఒక గుప్పెడు ఉప్పు తీసి పులుసులో వేసేసింది. మధ్యాహ్నం ఆసామి ఆయన బావమరిది భోజనాలకు కూర్చున్నప్పుడు బావమరిది ముందుగా పులుసు ముద్ద నోట్లో పెట్టుకొని, ఇదేమిట్రా, ఇందులో ఉప్పు వేయటం మరిచారా ఏమిటి అని అన్నాడు. వెంటనే ఆసామి భార్య, అదేమిటన్నయ్య, నేను పులుసులో ఉప్పు వేశానే అన్నది ఆశ్చర్యంగా. వెంటనే కూతురు, నేను పిడికెడు ఉప్పు వేశానమ్మా అని అన్నది. మీరు ఉప్పు వేయటం మరవద్దు అన్నారు కదా, అందుకని నేను వేశానత్తయ్యా అన్నది కోడలు. అలా చెప్పండి, అందుకే పులుసు ఉప్పు కషాయమయ్యింది అన్నాడు ఆసామి బావమరిది నవ్వుతూ. తన ఇంటి ఆడవాళ్ల మధ్య ఐక్యత లేకపోవటం చూసి ఆసామికి కోపం వచ్చింది. ఇక నుంచి ఈ ఇంట్లో మీరు ఎవరి పనులు వారు చేసుకోవాల్సిందే గాని ఒకరి పనులు ఒకరు చెయ్యటానికి వీల్లేదు అని శాసించాడు. అంతటితో ఆ ఇంట జరిగే అవకతవకలన్నీ నిలిచిపోయాయి.
ఫలించని వరం. ఒక గ్రామంలో ఇద్దరు స్త్రీలు ఉండేవారు. వారిలో ఒకతే చాలా డబ్బు గలది, కానీ పిసినుగొట్టు, చాలా కఠిన హృదయురాలు కూడా. రెండో ఆవిడ చాలా పేదది, కానీ చాలా మంచిది. ఆవిడ హృదయం వెన్నలాంటిది. ఈ ఇద్దరు స్త్రీలు పక్కపక్క ఇళ్లల్లోనే ఉండేవారు. ఒకనాటి సాయంకాలం ఒక బిచ్చగాడు అటుగా వెళుతూ ధనికురాలి ఇంటి తలుపు తట్టాడు. ఆవిడ తలుపు తీసి బిచ్చగాన్ని చూసి దబాల్న మళ్ళీ తలుపు మూసేసింది. ఇంకో చోటు చూసుకోనాయనా అని అయినా ఆవిడ నోటా అనలేదు. బిచ్చగాడు మరి రెండు అడుగులు వేసి పేదరాలి తలుపు తట్టాడు. ఆవిడ తలుపు తీసి బిచ్చగాన్ని చూసింది. తనకే కడుపు నిండా తిండి లేకపోయినప్పటికీ ఆవిడ లోపలికి వెళ్ళి ఇంత రొట్టె తెచ్చి బిచ్చగాడికి ఇచ్చి, ఇది తిని కాస్త మజ్జిగ తాగు, పొద్దూకుతున్నది, కావలిస్తే ఈ రాత్రికి మా మంచం మీద పడుకో అని అన్నది. బిచ్చగాడు రొట్టె తిని మజ్జిగ తాగి, నేను వెళ్ళాలి తల్లి, నీకే లోటు లేకుండా జరిగిపోతున్నదా అమ్మా అని అడిగాడు. నాకు ఎక్కువగా కావాల్సిందేమిటి నాయనా, బాగానే జరుగుతున్నది అన్నది ఆ పేదరాలు. పెట్టేవారికి పుట్టకపోదులే అమ్మా, పొద్దున్న ప్రారంభించిన పని పొద్దుకేదాకా ముగించవు, చూస్తూ ఉండు అంటూ బిచ్చగాడు తన దారిన తాను వెళ్ళిపోయాడు. వాడు అలా ఎందుకన్నాడో ఆవిడకు అర్థం కాలేదు. ఆవిడ వాడి మాటలను అప్పుడే మరిచిపోయింది. మర్నాడు ఆమె పక్క మీద నుంచి లేస్తూనే తన వద్ద ఎంత బట్ట మిగిలి ఉన్నది కొలిచి చూద్దాము అనుకున్నది. ఆ బట్ట ఆవిడ వడికిన నూలుతో నేయించి ఉంచినదే. దాన్ని అమ్ముకొని ఆవిడ అవసరానికి ఖర్చు చేసుకుంటూ ఉండేది. ఆవిడ తన పెట్టెలో నుంచి బట్ట చుట్ట తీసి మూరవేసి ఒకటి రెండు అని కొలవడం ప్రారంభించింది. ఎన్ని మూరలు కొలిచినా ఇంకా బట్ట వస్తూనే ఉన్నది. పొద్దున్న ప్రారంభించిన పని పొద్దుకేదాకా ముగించవు, చూస్తూ ఉండు అని బిచ్చగాడు అన్న మాటలకు అర్థమేమిటో ఆవిడకు అప్పుడు అర్థం తెలిసి వచ్చింది. ఆ రోజు సూర్యాస్తమయం అయ్యే లోపల ఆవిడ అనేక వేల గజాల బట్టను మూరవేసింది. ఆ విధంగా ఆవిడ కొలిచిన బట్ట ఇంటి నిండా ఇంతెత్తున పోగుపడి ఉన్నది. పల్లెటూల్లో ఏ విషయమూ దాగదు. మర్నాడు పొద్దు ఒకటి కల్లా ఊళ్ళో వాళ్ళు ఈగల మందలాగా వచ్చి పేదరాలి ఇంటి మీద పడి తలా రెండు గజాలు నాలుగు గజాలు బట్టలు కొనుక్కుపోయారు. ఈ విధంగా ఊళ్ళో అందరికీ అమ్మినా కూడా పేదరాలికి జీవితాంతం దాకా సరిపడే బట్ట మరికొంత మిగిలిపోయింది. పేదరాలిని బిచ్చగాడు ఆశీర్వదించిన సంగతి కూడా ఊరంతా పాకింది. ఈ వార్త వినగానే పొరుగింటావిడ అసూయతో కుళ్ళిపోయింది. అటువంటి అవకాశం చేజేతులా పోగొట్టుకున్నందుకు ఆవిడకు మతిపోయినంత పని అయ్యింది.
మూడు రోజులు గడిచినాక ఒక సాయంకాలం మళ్ళీ ఎవరో ధనికురాలి వాకిలి తట్టినట్టు చప్పుడు అయ్యింది. ధనికురాలు హడావిడిగా వెళ్ళి తలుపు తెరిచేసరికల్లా ఎదురుగా దేవుడల్లే ఆ బిచ్చగాడే కనిపించాడు. వచ్చావా నాయనా, రా, లోపలికి రా. ఆ రోజు నీకు ఆతిథ్యం ఇవ్వలేకపోయాను. ఒకటా రెండా, అన్ని పనులు నేనే చేసుకోవాలాయే. ఆ రోజు ఎంత చిరాకులో ఉన్నానో చెప్పలేను. గొడ్డు కాస్త పలుపు తెంచుకొని పాదులన్నీ పొట్టన పెట్టుకున్నది. అందుచేత నీ విషయమే చూడలేకపోయాను అంటూ ధనికురాలు బిచ్చగాడి మీద ఎంతో ఆపేక్షగా మాట్లాడసాగింది. అదంతా ఆపేక్ష కానే కాదు, పేదరాలికి ఇచ్చిన వరమే బిచ్చగాడు తనకు ఇవ్వాలని ఆవిడ ఆశపడుతున్నది. ఆవిడ బిచ్చగాన్ని లోపలికి పిలిచి కూరలతో సహా విందు భోజనం పెట్టింది. పాయసం కూడా వడ్డించింది. వాడు భోజనం ముగించాక, ఈ రాత్రికి ఎక్కడికి పోతావులే నాయనా, ఇక్కడే పడుకో. నవారు మంచము, మంచి బూరుగుదూది పరుపు వేస్తాను. కప్పుకోవాలంటే మంచి సాలువు కూడా ఇస్తాను అని అన్నది. అయితే బిచ్చగాడు వెళ్ళాలన్నాడు. వెళ్ళేటప్పుడు వాడు, పొద్దున్న ప్రారంభించిన పని పొద్దుకేదాకా ముగించవులే తల్లి అని ఆశీర్వదించి తన దారిన తాను బయటికి వెళ్ళిపోయాడు. ధనికురాలి ఆనందానికి మేరలేదు. ఆ రాత్రి ఆవిడ కంటికి కునుకులేదు. తెల్లవారుతూనే లేచి ఏం చేస్తే ఎక్కువ లాభిస్తుందో ఆమె తేల్చుకోలేకపోయింది. వెన్న చిలికితే మనుగులు మనుగులుగా వెన్న వస్తుంది. కానీ రోజల్లా చినికితే రెక్కలు రెండూ పడిపోతాయి. అందువల్ల ఆ పని చేయటం లాభం లేదు. చిట్ట చివరకామెకు ఒక దివ్యమైన ఆలోచన తట్టింది. తన చందుగాయ పెట్టులో నాలుగు మొహరీలు ఉన్నాయి. వాటిని తీసి ఎంచటం ప్రారంభిస్తే సరి, సాయంకాలం దాకా ఎన్నో లక్షల కోట్ల మొహరీలు వచ్చి ఉండవచ్చు. ఆ తర్వాత తనకన్నా భాగ్యవంతులు ప్రపంచంలో ఉండరు. ఈ ఆలోచనతో ఆవిడకు మనసు పరవశమైపోయి అసలే నిద్ర పట్టలేదు. ఎప్పుడు తెల్లవారుతుందా అని తూర్పు వైపు కిటికీకేసి చూస్తూ పడుకున్నది. చిట్ట చివరకు కోళ్లు కూసాయి. బాగా తెల్లవారింది. ధనికురాలు మంచం మీద నుంచి లేచి తన చందుగాయ పెట్టి వద్దకు బయలుదేరింది. ఆమె ఒక అడుగు వేసిందో లేదో ఎక్కడి నుంచో ఒక కందిరీగ వచ్చి మెడ మీద వాలి కుట్టింది. ధనికురాలు దాన్ని కొట్టే లోపుగా అది లేచి పారిపోయింది. ఆవిడ కోపంతో దాన్ని తరమసాగింది. ఇంతలో ఇంకొక కందిరీగ వచ్చి ఆమెను కుట్టింది. బిచ్చగాడి ఆశీర్వచనం అక్షరాలా నిజమయ్యింది. ఆ రోజల్లా ఆమెను కందిరీగలు కుడుతూనే ఉన్నాయి. ఆవిడ వాటిని వెంటాడుతూనే ఉన్నది. కందిరీగలు లక్షల సంఖ్యలో పుట్ట పగిలినట్టుగా వచ్చి ధనికురాలి ఇంటి నిండా మూసాయి.
ధనికురాలికి మతిపోయింది. ఆమె కందిరీగల నుంచి తప్పించుకోలేకపోయింది. పొద్దుకే లోపల ఈ వార్త గ్రామమంతటా వ్యాపించింది. ధనికురాలు సంపాదించుకున్న వరం ఏ విధంగా పరిణమించినది చూడటానికి గ్రామంలో గల స్త్రీలు, పురుషులు, పిల్లలు, వృద్ధులు కదిలి వచ్చారు. ధనికురాలికి కిందటి రాత్రి గడవటం ఎంత కష్టమయ్యిందో ఈ పగలు కూడా గడవటం కూడా అంత కష్టమయ్యింది. చిట్ట చివరకు సూర్యాస్తమయం అయ్యింది. కందిరీగలు ఎలా వచ్చాయో అలాగే వెళ్ళిపోయాయి. గ్రామస్తులు కూడా అక్కడ నుంచి వెళ్ళిపోయారు. ఇక ఆ గ్రామంలో ఉండటానికి ముఖం చెల్లక ధనికురాలు బండి వేయించుకొని ఆ రాత్రే తన సామానమంతా తీసుకొని ఆ గ్రామం విడిచి మరొక చోటికి ప్రయాణమై వెళ్ళిపోయింది. మేకు విలువ. పూర్వం ఒక గ్రామంలో ఒక పేద యువకుడు ఉండేవాడు. అతని పేరు గోవిందుడు. అతనికి పెళ్లి అయ్యింది. ఇద్దరు పిల్లలు కూడా కలిగారు. కానీ భూవసతి కొంచెమైనా లేకపోవటం చేత గోవిందుడు వారిని తన రెక్కల కష్టం మీద పోషించుకోవలసి వచ్చింది. ఇందుకుగాను అతను రహదారిన బస్తీకి నడిచి వెళ్ళి ఏదైనా కూలీనాలీ చేసి డబ్బులు సంపాదించి ఆ డబ్బుతో ఇంటికి కావలసిన వెచ్చాలు తెచ్చుకుంటూ ఉండేవాడు. గోవిందుడు పొదుపు ఎరిగినవాడు. అతని చిన్నతనంలో అతని తండ్రి, నాయన, ప్రతి చిన్న వస్తువుతోనూ ఎప్పుడో ఒకప్పుడు అవసరమైన పని ఉంటుంది అని చెప్పేవాడు. గోవిందుడు తన తండ్రి చెప్పిన పాఠాన్ని మరిచిపోలేదు. ఒకనాడు అతను రహదారిన బస్తీకి నడిచిపోతూ ఉండగా అటుగా మంత్రి కొడుకు గుర్రం ఎక్కి శరవేగంగా వచ్చాడు. గోవిందుడు చూస్తూ ఉండగానే గుర్రం కాలిలాడం తాలూకు మేకొకటి జారి తలుక్కున మెరిసి దారిలో పడిపోయింది. బాబు, లాడం మేకు పడిపోయింది అని గోవిందుడు ఎలుగెత్తి అరిచాడు. మంత్రి కొడుకు వెనక్కి తిరిగి చూసి నిర్లక్ష్యంగా చెయ్యి ఊపి ముందుకు వెళ్ళాడు. ఒక లాడం మేకు కోసం వెనక్కి వెళ్ళటం అతనికి పరువు లోపమనిపించింది. అదీగాక అతను అరణ్యంలో నుంచి వెళ్ళే అడ్డదారిన నగరానికి వెళుతున్నాడు. అందుచేత ఆ మేకు లేనందువల్ల పెద్ద ఇబ్బంది ఏమీ ఉండదు అనుకున్నాడు. కానీ ఈ విషయంలో మంత్రి కొడుకు చాలా పొరపడ్డాడు. అతను అరణ్యంలో అట్టే దూరం పోకమునుపే గుర్రం కాలిలాడం వదులైపోయి ఊడి వచ్చింది. గోవిందుడు దగ్గర మేకు తీసుకుని ఉండినట్టయితే మంత్రి కొడుకు ఏదో ఒక విధంగా లాడాన్ని మళ్ళీ బిగించి ఉండేవాడు. కానీ లాడం లేక గుర్రం కుంటుతూ ఉండటం చేత అతను గుర్రం దిగి నడవవలసి వచ్చింది. అతను అరణ్యం గుండా నడిచిపోతూ ఉండటం చూసి దొంగలు అతని మీద పడి నిలువు దోపిడీ చేసి అతన్ని ఒక చెట్టుకు అంటగట్టి పారిపోయారు. ఈ లోపల గోవిందుడు లాడం మేకు తీసి తన వద్ద ఉంచుకొని ముందుకు సాగాడు. అతను కొంత దూరం వెళ్ళేసరికల్లా ఒక బండి దారిలో ఒరగబడి ఉండటం కనిపించింది.
సాయి మేకు పోవటం చేత ఒక బండి చక్రం ఊడి వచ్చేసింది. బండి పక్కన ఒక ధనికుడు నిలబడి ఉన్నాడు. ఆయన గోవిందుణ్ణి చూడగానే, అబ్బి, నీ దగ్గర ఏదైనా మేకు ఉన్నదా? నేను త్వరగా నగరం చేరాలి. మధ్యదారిలో ఎక్కడో సాయి మేకు పడిపోయింది. ఈ దిక్కుమాలిన ప్రదేశంలో ఇంత ఇనప ముక్క కూడా ఉన్నట్టు కనబడటం లేదు అని అన్నాడు. గోవిందుడు తన వద్ద ఉన్న లాడం మేకు తీసి దాన్ని చక్రం ఇరుసులోకి రాతితో దిగవేశాడు. చక్రం గట్టిగానే పట్టింది. ధనికుడికి ప్రాణం లేచి వచ్చినట్టు అయ్యింది. నువ్వు కూడా నగరానికే పోతున్నావేమో, బండిలోరా అంటూ ధనికుడు గోవిందుణ్ణి తన వెంట నగరానికి తీసుకుపోయి అతని చేతిలో ఒక బంగారు కాసు పెట్టాడు. ఆ కాసు చూడగానే గోవిందుడి కళ్ళు పెద్దవి అయ్యాయి. అది తన కుటుంబానికి రెండు మాసాలు సరిపోతుంది. తన తండ్రి ఏనాడో అన్న మాట ఇప్పుడు అక్షరాల నిజమయ్యింది. ఒక చిన్న లాడం మేకు బంగారు కాసు తెచ్చిపెట్టింది. గోవిందుడు నగరంలో తన కుటుంబానికి నెల రోజులు సరిపడే సరుకులు కొని ఒక గోతంలో వేసుకొని దగ్గర దారి కదా అని అరణ్యం గుండా ఇంటికి రాసాగాడు. అతను కొంత దూరం వచ్చేసరికల్లా దారికి ఒక పక్కనున్న చెట్ల వెనక నుంచి ఏవో ఆర్తనాదాలు వినిపించాయి. గోవిందుడు తన గోతాన్ని గుర్తుగా ఒక చోట పొదల మధ్య దాచి చెట్లలో ప్రవేశించాడు. అతను చాలాసేపు నడిచాక ఒక చోట ఆరుగురు పిల్లలు, ఒక స్త్రీ కనిపించారు. అందరూ దీనస్థితిలో ఉన్నారు. ఆ స్త్రీ ఒక కోటేశ్వరుడి భార్య. పిల్లలందరూ ఆమె సంతతి. మొన్న సాయంకాలం మేమంతా కలిసి అరణ్యంలో విహారానికి వచ్చాము. మా పిల్లలు పూల కోసం అడవిలో జొరబడ్డారు. వాళ్ళెక్కడ తప్పిపోతారో అని నేను కూడా వాళ్ళ వెంట వెళ్ళాను. ఇంతలో పొద్దూకింది. మాకు దారి తెలియలేదు. ఆ రాత్రంతా తిండి లేకుండా దారి వెతుకుతూ తిరిగాము. నిన్నల్లా మాకు దారి దొరకలేదు. అన్నము నీళ్లు లేకపోవటం చేత మాకు తిరిగే శక్తి కూడా పోయింది. ఇక్కడి నుంచే కేకలు పెట్టాము. మా మొర ఆలకించిన వాళ్ళు లేరు. ఇవాళ నువ్వు దేవుడల్లే వచ్చావు అన్నది కోటేశ్వరుడి భార్య. మీకు వచ్చిన భయమేమీ లేదు. నేను మీకు దారి చూపిస్తాను, నా వెంట రండి అన్నాడు గోవిందుడు. నాయనా, మేము అడుగు తీసి అడుగు పెట్టే స్థితిలో లేము. మాకిప్పుడు కావాల్సింది పట్టెడన్నము అన్నది ఆ స్త్రీ. అయితే ఉండండి, ఇప్పుడే వస్తాను అంటూ గోవిందుడు పరిగెత్తి వెళ్ళి తన సంచి తెచ్చాడు. అందులో తన పిల్లల కోసం తెచ్చిన తినుబండారాలు, మిఠాయిలు ఉన్నాయి. వాటిని అతను కోటేశ్వరుడి పిల్లలకు ఇచ్చి తన దగ్గర ఉన్న పదార్థాలతో ఆ అడవిలోనే వంట చేశాడు. కొద్దిసేపటిలో అందరూ అన్నాలు తిన్నారు. పోయిన ప్రాణాలు లేచి వచ్చినట్టు అయ్యింది వారికి. వారిని వెంటబెట్టుకుని గోవిందుడు దారిదాకా తెచ్చి, ఇక నాకు సెలవిప్పించండి అని అన్నాడు.
అయ్యయ్యో, మేము ఇల్లు చేరలేం, మమ్మల్ని ఇల్లు చేర్చి మరీ వెళ్ళు అన్నది కోటేశ్వరుడి భార్య. ఆమె తన పిల్లలతో సహా ఇల్లు చేరి గోవిందుణ్ణి పంపేస్తూ అతని చేతిలో ఒక చిన్న సంచి పెట్టింది. గోవిందుడు దాన్ని విప్పి చూసుకుంటే అందులో ఎనిమిది బంగారు కాసులు ఉన్నాయి. వాటిని చూసి అతని కళ్ళు మరీ పెద్దవి అయ్యాయి. ఒక్క లాడం మేకు ఇంత డబ్బు తెస్తుందని అతను కలలో కూడా అనుకోలేదు. అతను మరికొన్ని సరుకులు కొనుక్కొని అడవి దారిన బయలుదేరాడు. అడవి నడిమధ్యకు చేరుకునేసరికి అతనికి సమీపం నుంచి మనిషి మూలుగు వినిపించింది. అతను ఆ మూలుగు వినిపించిన దిక్కుగా వెళ్ళి చెట్టుకు కట్టేసి శోషపడి ఉన్న మంత్రి కొడుకు చూశాడు. మంత్రి కొడుకు హీన స్వరంతో తనకు జరిగిన ప్రమాదం గురించి గోవిందుడికి చెప్పాడు. గోవిందుడు అతని కట్టు విప్పి నడిపించుకుంటూ తన ఇంటికి తీసుకుపోయి కడుపు నిండా తిండి పెట్టించాడు. బాబు, తమరు లాడం మేకు లేని కారణం చేత ఎంత నష్టపోయారో నేను దానితో అంత లాభం పొందాను అంటూ గోవిందుడు తన కథ యావత్తూ చెప్పాడు. అంతా విని మంత్రి కొడుకు, చూడు గోవిందు, సరిగా నీ వంటి వాడొకడు నన్ను కనిపెట్టి ఉండటానికి నౌకరిగా కావాలి. నా వెంట నగరానికి వచ్చేయి, నీకు మంచి ఇల్లు జీతము ఇస్తాను అని అన్నాడు. ఆ రోజే గోవిందుడు తన కుటుంబాన్ని తీసుకొని నగరానికి వెళ్ళి మంత్రి కుమారుడు వద్ద కొలువులో ప్రవేశించాడు.